సార్ అది తప్పే, నేను పొరపాటే చేశాను, కానీ వాళ్ళ పెద్దోళ్ళు ఎవరు ఉన్నారు, ఏదో కుర్రోడు జీవితంలో స్థిరపడతాడు అని చెప్పి మేము ఆత్రపడి ఆ ఎస్సీ కుర్రోడిది లాక్కొని జోగి రమేష్ ఇప్పిస్తే మావాడికి ఉద్యోగం ఇచ్చామండి అని చెప్పి అన్నాడు. అది తప్పు. మీకు కావాలంటే కొత్త సబ్ స్టేషన్ వస్తుంది, దాంట్లో మీ పిల్లోడికి ఉద్యోగం ఇప్పిస్తా, కానీ ఏడు మాసాలు బట్టి ఉద్యోగం చేయిస్తా, అదే నెల జీతం పడేటప్పుడు ఆ కుర్రోడికి జీతం పడకుండా లాక్కోవటం తప్పు అని చెప్పి నేను చెప్పిన తర్వాత ఆ కుటుంబం నాకేం చెప్పారంటే, మేము జోగి రమేష్కి ఏడు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తే ఈ ఉద్యోగం వేశాడు సార్, ఇప్పుడు కనుక మరి ఈ ఉద్యోగం మీరు తీసేస్తే మా ఏడు లక్షల డబ్బులు పోతాయి అన్నారు. నేను ఆశ్చర్యపోయా. అంటే తోటి గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన పిల్లోడికి ఉద్యోగం ఇవ్వటానికి ఏడు లక్షల రూపాయలు వసూలు చేశాడు, మా పెద్ద ఆయనే తీసుకొచ్చారు. సరే, ఉయ్యూరు నరసింహారావు గారు నా పక్కనే ఉన్నారు. ఇదేంటి ఏడు లక్షలు ఇవ్వటం ఏంటంటే, సార్ మేము ఐదుగురు చేరాం, ఐదుగురు దగ్గర ఏడు ఐదులు ముప్పై ఐదు లక్షల రూపాయలు తీసుకుని మాకు ఉద్యోగాలు వేశారు సార్ అని చెప్పారు. నేను చెప్పా, అయితే మీరు వెళ్ళి ఇప్పుడు ఈ ఉద్యోగానికి డబ్బుకు సంబంధం లేదు, మీరు వెళ్ళి వాళ్ళనే డబ్బులు అడగండి, ఇవ్వకపోతే కనుక అప్పుడు చూద్దామని చెప్పారు. కాదు సార్ మా డబ్బులు వాళ్ళు ఎవరు అన్నారు. మీరు ఎందుకు అడగండి, ఇవ్వకపోతే కనుక వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకోవాలో అప్పుడు తీసుకుందామని చెప్పాను. సరే తర్వాత వెళ్ళి అడిగారంట, వారానికి ఇస్తా ఉన్నారంట. వారానికి ఏడు లక్షల రూపాయలు వెనక్కి ఇచ్చారు. ఇది జోగి రమేష్ గారు గౌడ కులానికి చేసిన సేవ. సొంత సామాజిక వర్గం, ఈ నియోజకవర్గంలో పుట్టి నేను బీసీల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళి ఆ రోజున మంత్రి పదవిని పొంది నువ్వు ఏమైతే బీసీ కులం గౌడ కులం అని చెప్పావో ఆ కులానికి సంబంధించిన ఒక నిరుపేద కుటుంబానికి అవకాశం వస్తే వాళ్ళ ఆస్తి అమ్మి అప్పటికప్పుడు తీసుకొచ్చి ఏడు లక్షల రూపాయలు ఇచ్చారంట. సరే, ఇది జోగి రమేష్ గారి గౌడ కులం మీద ఉన్న ప్రేమ. ఈ రోజున నా కుమారుడు మళ్ళీ అమెరికా పోదాం అనుకున్నాడు, అక్రమంగా కేసు పెట్టారు. కావాలంటే నన్ను ఎదుర్కోండి కానీ నా కుమారుల మీద అక్రమ కేసులు పెట్టొద్దు. మరి నీకు అధికారం రాగానే అమెరికా నుంచి నీ కొడుకుని ఎందుకు పిలిపించావు? ఇక్కడ నేను చేసే దందాలు జాలవలే, నా దాంట్లో నువ్వు కూడా భాగస్వామి కావాలి, నీ కొడుకుని పిలిపించావు.